Hi, hello, నమస్తే, welcome to ManamTv. Jammu Kashmir పహల్గామ్లో జరిగిన దారుణమైన సంఘటనపై ప్రధానమంత్రి మోదీ అసలు ఎటువంటి సంచలన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, పీఓకేని ఆక్యుపై చేసే అవకాశం ఉందా అనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు రిటైర్డ్ ఆర్మీ శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, జమ్మూ కాశ్మీర్లో నిజంగా దారుణమైన సంఘటన అనే చెప్పవచ్చు. ఏకంగా ఇరవై ఆరు మంది అమాయకుల్ని, అమాయకులమైన టూరిస్టుల్ని టెర్రరిస్టులు విచక్షణ రహితంగా పిరికి పందల్లాగా ఆర్మీ దుస్తులతో వచ్చి వాళ్ళని చంపేయడం జరిగింది. అసలు ఈ సంఘటన మనం ఎలా చూడాలి?
ఇది చాలా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి అంశం అండి. కారణం ఏంటి అంటే, టెర్రరిస్టులు ఎప్పుడు కూడా ప్రజల్లో కొన్ని భయకంపితుల్ని చేయడానికి చేసేటువంటి చర్యల్లో ఇటువంటి దాడులు ఒకటండి. కారణం ఏంటి అంటే, కాశ్మీర్‌లో సాధారణమైనటువంటి పరిస్థితులు నెలకొంటున్నటువంటి ఈ సమయంలో ఇలాంటి చర్యలు చేపట్టడం అనేటువంటిది నిజంగా కొంచెం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం అండి. అక్కడ కాశ్మీర్ అనేటువంటి దాని మీద మనం శాంతి భద్రతలు అనేటువంటిది బాగా మనం అమలు చేయడం, దాన్ని ఆహ్, అలాగే ఉగ్రవాద చర్యలు అనేటువంటి కంట్రోల్ చేయడం, ఇవన్నీ కూడా మింగుడు పడినటువంటి విషయాలు. వీటికన్నిటికీ ఎగనెస్ట్‌గా ఇప్పుడు సడెన్‌గా వీళ్ళు అటాక్ చేయడం, ప్రపంచ దేశాల యొక్క దృష్టిని ఆకర్షించడానికి వాళ్ళు ప్రయత్నించడం అనేటువంటిది నిజంగా ఇది శోచనీయమైనటువంటి అంశం అండి.
సార్, అయితే ఈ దాడి వెనుక పాకిస్తాన్ ఉన్నట్టు అని కన్ఫర్మేషన్ మనకైతే ఇప్పటి వరకు రాలేదు. కానీ పాకిస్తాన్ పాత్ర ఉంది అని అయితే బయట వార్తలు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు దీని వెనకాల ఉన్నటువంటి సంస్థ మనకి లష్కర్ ఈ తైబాకు అనుబంధంగా ఉన్నటువంటి ప సంస్థ. అయితే లష్కర్ ఈ తైబా యొక్క ఈ శిక్షణా శిబిరాలు ఎక్కడున్నాయి? ఇవన్నీ కూడా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్‌లో ఉంది. ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేటువంటిది ఎవరి ఆధీనంలో ఉంది? పాకిస్తాన్ ఆధీనంలో ఉందండి.
అవును,
సో, అది డైరెక్ట్‌గా చెప్పకపోయినా అది చెప్పకనే చెప్పేటువంటి విషయం ఏంటి అంటే, ఈ దాడి వెనకాల పాకిస్తాన్ అంటే కాశ్మీర్‌లో ఏ విధమైనటువంటి సమస్య వచ్చినప్పటికీ కూడా మనకు మొదట ఆహ్, ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి అంటే పాకిస్తాన్ యొక్క హస్తం ఖచ్చితంగా ఉంటుందండి. పాకిస్తాన్ యొక్క హస్తాన్ని ఏ విధంగా మనం చెప్పాలి అంటే, ఐఎస్ఐ పాకిస్తాన్ యొక్క సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీ ఆ యొక్క ఐఎస్ఐ సంస్థ ఏదైతే ఉందో ఐఎస్ఐ సంస్థకి పాకిస్తాన్ ఆర్మీకి మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు. ఈ రెండు సంస్థలకి మరియు ఉగ్రవాద సంస్థలు, సీమాంతర ఉగ్రవాదాన్ని పోషించేటువంటి ఆల్ బదర్, లష్కర్ ఈ తైబా, హిజ్బుల్ ముజాహిద్దీన్, ఇండియన్ ముజాహిద్దీన్ ఇలాంటి దళాలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఉగ్రవాద దళాలన్నీ కూడా పాకిస్తాన్ యొక్క కంట్రోల్లో ఉన్నాయండి. కాబట్టి ఈ యొక్క చర్యల వెనకాల పాకిస్తాన్ ఉన్నది అనేటువంటిది ఖచ్చితమైనటువంటి అంశము.
రైట్ సార్. అయితే మన భారతదేశంలో ఆర్మీ వ్యక్తిని చూసినా, ఆర్మీ దుస్తులను చూసినా ఎంతో ధైర్యం ఉంటుంది. కానీ ఇక్కడ పరిస్థితి చూసుకుంటే ఉగ్రవాదులు ఆర్మీ దుస్తులు ధరించి ఇటువంటి పని చేశారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఎందుకంటే అండి వాళ్ళకి యాక్సెస్ రావాలండి. ఇటువంటి పర్యాటక ప్రాంతాల్లో మనకి ఇండియన్ స్విట్జర్లాండ్‌గా పేరు పొందినటువంటి ఈ పహల్గామ్ ఏదైతే ఉందో ఇక్కడ వేసవిలో అందరూ కూడా టూరిస్ట్ అనేటువంటి వాళ్ళు వస్తారు. ఇక్కడ ఈ మంచు కొండల్లోని వాళ్ళు ఆ స్విట్జర్లాండ్ ఎక్స్‌పీరియన్స్ అనేటువంటిది పొందుతారు. ఇది పర్యాటక పరంగా చాలా అట్రాక్టివ్ ప్లేసు. అలాగే ఉగ్రవాద పరమైనటువంటి కార్యకలాపాలు తక్కువగా జరిగేటువంటి ప్రాంతం అండి. మరి ఇటువంటి ప్రాంతాలకు వాళ్ళకి యాక్సెస్ ఈజీగా రావాలి అంటే గనక డిసెప్టివ్ యాక్షన్‌లో భాగంగా, డిసెప్షన్‌లో భాగంగా ఆర్మీ దుస్తులు ధరించి వీళ్ళు ఆర్మీ వాళ్ళే ఎవరైనా చూస్తే గనుక ఆర్మీ వాళ్ళే అని చెప్పి వదిలేస్తారు వాళ్ళని. కాబట్టి ఆ విధంగా యాక్సెస్ పొందడం కోసం ఆర్మీ దుస్తులు ధరించారు. దీని వలన నిజంగా కాపాడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆర్మీ వాళ్ళు, వాళ్ళని చూసి భయపడి మమ్మల్ని చంపొద్దు అని చెప్పేసి వీళ్ళని భయపడినటువంటి పరిస్థితి అక్కడ కనిపించిందండి. ఇది ఒక డిసెప్టివ్ యాక్షన్ ప్లాన్. అంటే ఆర్మీ దుస్తులు ధరించి ఆహ్, చేయడం అనేటువంటిది ఇది one of the action plan అండి వాళ్ళది. But it is very sad that.
Yes sir, అయితే ఇప్పటి వరకు మోదీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా సంచలనంగా ఉంటుంది. ఇప్పుడు జరిగిన సంఘటన పైన మోదీ గారు ఏ ఏ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? అంటే పీఓకేని ఆక్యుపై చేసే అవకాశం అయితే ఉందంటారా?
దీన్ని ఒక అవకాశంగా కూడా తీసుకోవచ్చండి. దీన్ని ఒక అవకాశంగా కూడా తీసుకోవచ్చు. బట్ పీఓకేని వెనక్కి తీసుకోవడం అనేటువంటిది it is not only a simple thing అండి. మనం ఎన్నో దేశాల్ని కాన్ఫిడెన్స్‌లో తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి ట్రంప్ ఇతర దేశాలన్నీ కూడా వాళ్ళ యొక్క మద్దతు మన భారతదేశం వైపు ఉన్నట్టు, ఈ జరిగినటువంటి ఇన్సిడెంట్‌కి దిగ్భ్రాంతిని వాళ్ళు వ్యక్తం చేయడం, అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు భారతదేశానికి ఉంటాయని వాళ్ళు చెప్పడం, ఇవన్నీ కూడా చాలా గ్రేటెస్ట్ అటెస్ అటెస్ అసెట్స్ ఆఫ్ ఇండియా అండి. మనకు బలాలు ఇవన్నీ కూడా. అయితే ఈ పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అనేటువంటిది ఆక్యుపై చేసుకోవడం, దాని మీద స్ట్రైక్ చేయడం, దాన్ని వెనక్కి తీసుకోవడం అనేటువంటిది ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అని నేను చెప్తాను. కారణం ఏంటి అంటే ఏదో సర్జికల్ స్ట్రైక్ చేయడమో, లేదో చిన్నది చేయడమో అంటే అది ఆహ్, నార్మల్ విషయం. కానీ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్‌ని వెనక్కి తీసుకోవడం అంటే we are going for war. మీరు టేక్ it in writing అండి. మనం యుద్ధానికి వెళ్తున్నాం అని అర్థం చేసుకోండి. కాబట్టి యుద్ధానికి వెళ్ళడం అనేటువంటిది చాలా సీరియస్ డెసిషన్. ఈరోజు ఇజ్రాయెల్, పాకిస్తాన్ మధ్యన ఏం జరుగుతుంది? రష్యా, ఉక్రెయిన్ల మధ్య ఏం జరుగుతుంది? ఇవన్నీ మనకి తెలిసినటువంటి విషయాలే అండి. కాబట్టి ఇలాంటి సమయంలో మనం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్‌ని ఈ ఇన్సిడెంట్‌ని అడ్డు పెట్టుకుని మనం వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నించడం అనేటువంటిది ఒక రకంగా ఇండియా, పాకిస్తాన్ మీదకి యుద్ధం ప్రకటించడమే. కాబట్టి ఇది అంత ఈజీగా తీసుకునేటువంటి నిర్ణయం కాదు. కాబట్టి ఆలోచించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. కారణం ఏంటి అంటే యుద్ధం అంటూ సంభవిస్తే ఇరు దేశాలకి నష్టం అంటూ సంభవిస్తుంది. It will not happen that కి కేవలం పాకిస్తాన్కే నష్టం జరుగుతుంది, భారతదేశం జీరో పర్సెంట్ లాస్ తో జీరో పర్సెంట్ నష్టంతో వెనక్కి వచ్చేస్తుంది అనుకునేటువంటి అనేటువంటి పరిస్థితులు లేవు.
కాబట్టి ఆహ్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీదకి యుద్ధానికి వెళ్ళడం అనేటువంటిది ఒక క్వెషన్ మార్క్, ప్రస్తుత పరిస్థితుల్లో ఒక క్వెషన్ మార్క్ అని చెప్పాలి. Let us wait for the situation. But definitely there will be a befitting reply అండి. అంటే ఒక భారీ స్థాయి సర్జికల్ స్ట్రైక్ ఉండొచ్చు. లేకపోతే వీళ్ళ యొక్క స్థావరాలు ఏదైతే ఉన్నాయో ఆ స్థావరాల మీద అటాక్స్ అనేటువంటివి జరగచ్చు ఖచ్చితంగా. But there will be a sensational befitting reply will be there. కారణం ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటిది మోడీ ప్రభుత్వం అండి. ఆయన ఖచ్చితంగా వదిలిపెట్టేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాదు. గతంలో మన గత ప్రభుత్వాల్లో, కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ లేదా వేరే వేరే ప్రభుత్వాల్లో కానీ మనం చూసుకున్నట్లయితే ఎన్నో సార్లు ఇలాంటి సంఘటనలు జరిగినప్పటికీ మనం భారీ స్థాయిలో రిప్లై ఇచ్చినటువంటి సందర్భాలు లేవండి. కాకపోతే మనకి బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాలాకోట్ లాంటి సర్జికల్ స్ట్రైక్స్ చేయడము, అలాగే ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి సీరియస్ సీక్రెట్ ఆపరేషన్స్ అనేటువంటి కండక్ట్ చేసి వాళ్ళు ఒక భయాన్ని సృష్టించడం అనేటువంటి ప్రస్తుతం జరిగింది. కాబట్టి ప్రస్తుతం మోడీ ప్రధానిగా ఉన్నటువంటి ఈ కాలంలో, మోడీ గారు ప్రధానిగా ఉన్నటువంటి ఈ సమయంలో ఇలాంటి చర్య చేపట్టి ఉగ్రవాదులు ఒక రకంగా ఒక బ్లండర్ మిస్టేక్ చేశారని మనం చెప్పొచ్చు. ఖచ్చితంగా దీనికి సమాధానం అనేటువంటిది ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చి తీరుతుంది. దానికి అనుగుణంగానే మనకి కేబినెట్ మీటింగ్ సమావేశం అనేటువంటిది ఇప్పుడు ఇమీడియట్ గా ఆయన అక్కడ ఆ యుఏఈ మనకి యుఏఈ విజిట్ లో ఉన్నాడండి. దాన్ని రద్దు చేసుకుని అక్కడ సౌదీ అరేబియా విజిట్ నుంచి వెనక్కి వచ్చారు అంటే you can understand the seriousness of the government. And immediately cabinet meeting Ajit Doval గారితో కలిసి కేబినెట్ మీటింగ్ కండక్ట్ చేయడము, సిచ్యువేషన్ అసెస్ చేయడము, and next we have to come to know అండి. నెక్స్ట్ వాళ్ళ యొక్క ఐడియాస్, ప్లానింగ్, స్ట్రాటజీ ఏ విధంగా ఉన్నదన్నది we have to wait and see.
Yes, right sir. అయితే ఇప్పుడు అమాయకులైన టూరిస్టులు చనిపోవడానికి కారణం సెక్యూరిటీ లోపం కూడా ఉంది అని వార్తలు వినిపిస్తున్నాయి.
అంటే సెక్యూరిటీ లోపం అంటే అండి, మనకు ఒకటి చూడండి, it is a vast area అండి. It is a vast area. Jammu Kashmir అనేటువంటిది first it is not favourable terrains ఉన్నటువంటి కండిషన్స్ కాదు. అలాగే మనం అడుగడుక్కి సెక్యూరిటీ ఫోర్సెస్ ని పెట్టేటువంటి సిచ్యువేషన్ కూడా కాదండి మనది. సో సెక్యూరిటీ లోపాలు ఏదన్నా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు అక్కడ డిఫెన్స్ ఫోర్సెస్ యొక్క లోపం ఉంది లేదా భద్రతాపరమైనటువంటి లోపాలు ఉన్నాయి అని చెప్పడం చాలా సహజమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి కనుక మీరు చూసుంటే కనుక ఆ మాట మాట్లాడరండి. కారణం ఏంటి అంటే ఈ యొక్క ప్రాంతంలో ఎప్పుడూ కూడా మరి ఇలాంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి కదా కాశ్మీర్లో. అలా ప్రతి ప్రాంతానికి కూడా మనం భద్రత కల్పించుకుంటూ వెళ్తే ఇండియాలో ఉన్నటువంటి సగం ఫోర్సెస్ మనం అక్కడే ఎంగేజ్ చేయవలసి ఉంటుందండి.
అంటే ఏంటి, మనం బార్డర్ని బార్డర్ని మనం సీజ్ చేస్తున్నాం. ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ని జాగ్రత్తగా మనం కంట్రోల్ చేసుకుంటున్నాం. ఇన్ఫిల్ట్రేషను అంటే ఉగ్రవాదులు చొరబాటుతనం అనేటువంటి జరగకుండా చూసుకుంటున్నాం. అటువంటప్పుడు ఇలాంటి సంఘటనలు అనేటువంటివి జరగడం చాలా సహజం. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని ఉన్నామండి. మనం కూర్చుని ఉన్నటువంటి చోట ఉగ్రవాదులు నిర్ణయించుకున్నారంటే వాళ్ళు రాకూడదు అంటే, మరి చూడండి ముంబై తరహా దాడులు జరిగాయండి. ముంబైలో కూడా మీరు చూడండి, వాళ్ళు డైరెక్ట్ గా సీ కోస్ట్ ద్వారా వాళ్ళు ఎంటర్ అయ్యారు. కసబ్ బృందం వాళ్ళు ఎంటర్ అవ్వడం, ఆ తర్వాత ఆ ముంబై సెంట్రల్ టెర్మినల్ లో వాళ్ళు అటాక్ చేయడము, అలాగే ఆ తాజ్ హోటల్లో వాళ్ళు అటాక్ చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయండి. సంఘటనలు అనేటువంటివి అవి జరుగుతాయి. దాన్ని ఎంత ప్రతిష్టాత్మకంగా మనం ఎదుర్కొంటున్నాం అనేటువంటి దాని మీద మన క్యాపబిలిటీస్ ఆధారపడి ఉంటాయి. భద్రతా లోపాలు అనేటువంటిది కేవలం దాని మీద నెట్టివేయడం అనేటువంటిది ఎంత మాత్రం సమంజసం కాదండి.
ఓకే సార్, అయితే ఇప్పుడు మతాన్ని కన్ఫర్మ్ చేసుకొని, హిందువులని కన్ఫర్మ్ చేసుకొని తన కుటుంబ సభ్యుల ముందే వాళ్ళని చంపేయడం జరిగింది. ఇక్కడ మతాలని అంటే హిందువుల్ని టార్గెట్ చేయడం జరిగింది. దీన్ని ఎలా చూడాలి?
బేసికలీ జిహాద్ అనేటువంటిది ఒక మతపరమైనటువంటి యుద్ధం అండి. జిహాద్ అనేటువంటిదే మతపరమైనటువంటి యుద్ధం. బేసికలీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దేన్ని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు అంటే మతాన్ని టార్గెట్ చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ చేయాలి, కాశ్మీర్ ఆజాద్ కాశ్మీర్ కోసం మేము పోరాడుతున్నాము, మనం మిలిటెంట్స్ అంటున్నాము, కానీ కాశ్మీర్ను కోరుకునేటువంటి వాళ్ళు, పాకిస్తాన్ కోరుకునేటువంటి వాళ్ళు వాళ్ళని స్వతంత్ర సమరయోధులతో పోలుస్తున్నారండి. లైక్ మన గాంధీ గారు, నెహ్రూ గారు ఎలాగైతే స్వతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళతో ఆ మిలిటెంట్లను పోల్చడం అనేది జరుగుతుంది. మనకి మిలిటెంట్లు, వాళ్ళకి స్వతంత్ర సమరయోధులు అండి. వాళ్ళు ఏమంటున్నారు, ఈ జిహాద్ జిహాద్ యొక్క పోరాటంలో మేము చనిపోయినా సరే మేము జన్నత్కి వెళ్తాము అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఊహా ప్రపంచంతో వాళ్ళు నివసిస్తున్నారు. మతం అనేటువంటిది ప్రధాన పాత్ర పోషిస్తుంది ఇక్కడ. మతం అనేటువంటిది చాలా మతం చేస్తుంది. పాకిస్తాన్ అనేటువంటిది ఒక ఇస్లామిక్ కంట్రీ, ఇస్లామిక్ నేషన్. మరి అక్కడ రాజ్యాంగం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఖురాన్లో ఉన్నటువంటి రూల్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు. మతం చాలా నిర్ణయాలు ఇంటర్నేషనల్ గా కానీ లేదా నేషనల్ గా కానీ అనేక పాలసీస్ ఇవన్నీ కూడా మతం చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటున్నాయండి పాకిస్తాన్ లో. ఉగ్రవాద సంస్థలు కూడా మతాన్ని బేస్ చేసుకుని వచ్చినటువంటి వాళ్ళే. మధ్యయుగంలో క్రూసైడ్లు అని చెప్పేసి ఏ విధంగా అయితే మనం అనుకున్నామో అలాగే ఇక్కడ జిహాద్ కోసం వీళ్ళంతా కూడా పోరాడుతున్నారు. ఈ జిహాద్ అంతా కూడా అదర్ రిలీజియన్స్ మీద పోరాటం చేస్తుంది. సో ఇక్కడ ఆ, భారతదేశంలో ఉన్నటువంటి జనాభాలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది హిందువులు ఉన్నారు. అంటే సుమారు eighty percent eighty percent are Hindu population. So ఇప్పుడు ఇండైరెక్ట్ గా వాళ్ళ యొక్క కంప్లీట్ టార్గెట్ అంతా కూడా హిందూయిజం మీద అయిపోయింది. అయిపోవడం వలన అక్కడ ఎవరైనా సరే ఒకవేళ ముస్లిమ్స్ గనక ఉంటే గనక వాళ్ళని పక్కన పెట్టి మిగిలినటువంటి హిందువుల్ని చంపేద్దాం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళని పరీక్ష చేసి మరీ వాళ్ళు ఆ కల్మాన్ చదవమన్నారు.
అవును సార్.
కల్మాన్ చదివింది ముస్లిమ్స్ అందరూ కూడా కల్మాన్ పాటిస్తారు. సో ఆ కల్మాన్ చదవమన్నారు. ముస్లిమ్స్ అయితే ఖచ్చితంగా కల్మా చదువుతారు. అలాగే వాళ్ళ దుస్తులు విప్పి వాళ్ళ మతాన్ని నిర్ధారించారండి, పురుషుల యొక్క దుస్తులు విప్పి. అంటే ఈ విధంగా కనుక మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఖచ్చితంగా ఆ యొక్క హిందువులనే టార్గెట్ చేశారు. అలాగే ఇప్పుడు మనకి అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతుందండి త్వరలో. ఈ అమర్నాథ్ యాత్ర ప్రారంభం అయ్యే కంటే ముందు ఒక టెర్రరైజ్ యాక్టివిటీస్ అనేటువంటి చేస్తే దాని యొక్క ప్రాముఖ్యతను తగ్గించవచ్చు. అంటే మతం చుట్టూ తిరుగుతుంది ఈ అంశం.
ఎస్
కాబట్టి జిహాద్ అనేటువంటిది ఇది కేవలం ఈ టెర్రరిజం అనేటువంటిది మతం మీద చేస్తున్నటువంటి యుద్ధం అండి. ఒక రకంగా కాశ్మీర్ కోసమే కాదు, మతం కోసం చేస్తున్నటువంటి యుద్ధం.
సార్, ఇప్పుడు ఈ సంఘటనతో కాశ్మీర్ అంటే అందమైన ప్రాంతం నుండి కాశ్మీర్ అంటేనే భయం అనే భావన వచ్చేసింది ఇప్పుడు జనాల్లో.
అదండి.
ఇప్పుడు టూరిజంకి ఇక కాశ్మీర్ అంటేనే ఇంట్రెస్ట్ కూడా చూపించరు. సో ఈ సంఘటనతో కాశ్మీర్ టూరిజం అనేది ఆగిపోయే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా లేదండి. కారణం ఏంటి అంటే గతంలో పోల్చుకున్నటువంటి సంఘటనలు చూస్తే ప్రస్తుతం కాశ్మీర్ చాలా ప్రశాంతంగా ఉందండి, గతంలో పోల్చుకున్నటువంటి సంఘటనలు కనుక చూస్తే. అయితే ఇలాంటి చెదురుమదురు సంఘటనలు వాళ్ళ భయకంపితులు, వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ టూరిజాన్ని ఎఫెక్ట్ చేయడం అనేటువంటిది ఖచ్చితమైనటువంటి ఉద్దేశము.
Yes.
కానీ మన Indian defence forces, Indian government యొక్క రిప్లై ఏంటి అంటే ఆ కాన్ఫిడెన్స్ మళ్ళీ రీబిల్డ్ చేయడం.
Right.
We will rebuild definitely. మన డిఫెన్స్ ఫోర్సెస్ అనేటువంటి మీరు చూడండి, త్వరలోనే ఆ లష్కర్ ఈ తోయిబాకి చెందినటువంటి చీఫ్ లీడర్ని పట్టు మట్టు పట్టడం జరుగుతుంది. ఈ ఆపరేషన్ లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా ఎన్కౌంటర్ లో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని ఆపరేషన్ లో వాళ్ళని చంపివేయడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఉగ్రవాదుల యొక్క ప్రయత్నం ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి టూరిజాన్ని దెబ్బతీయాలి. అదేవిధంగా టూరిజం దెబ్బతీయడం వలన యువతకి ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది లేకుండా చేయాలి. ఎంప్లాయ్మెంట్ లేకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఉగ్రవాదులుగా మారి ఆ సంస్థలో జాయిన్ అవ్వాలి, ఉగ్రవాదులుగా మార్చివేయాలనేది వాళ్ళ టార్గెట్. మన ఇండియన్ గవర్నమెంట్ యొక్క యాక్షన్, డిఫెన్స్ ఫోర్సెస్ యొక్క ప్రయత్నం ఏ విధంగా ఉంటుంది అంటే ప్రజలకు మళ్ళీ కాన్ఫిడెన్స్ తీసుకురావాలి. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి సంఘటన యొక్క ప్రభావం తాత్కాలికమే, శాశ్వతం కాదు.
Okay. Right.
కాబట్టి గతంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగినాయి. మళ్ళీ తిరిగి మనం టూరిజానికి ప్రాణం పోసాం, కాశ్మీర్లో ఎంప్లాయ్మెంట్ సృష్టించాం, ఆర్టికల్ త్రీ హండ్రెడ్ సెవెంటీన్ రద్దు చేసాం. అలాగే కాశ్మీర్లో సాధారణమైనటువంటి పరిస్థితులు నెలకొనే విధంగా, సాధారణ జీవన పరిస్థితులు నెలకొనే విధంగా భారత ప్రభుత్వం కృషి చేసింది. ఈ విషయంలో మనం కంప్లీట్ గా సక్సెస్ అయ్యాం, భవిష్యత్తులో కూడా సక్సెస్ అవుతామండి.
Right. Thank you sir.
Thank you very much అండి.